Welcome to Vision five T V. Urfi Javed తాజాగా ఓ పోస్ట్ వేసింది. తనకున్న సమస్య గురించి బహిరంగానే మరోసారి పోస్ట్ వేసింది. గతంలోనూ ఇలానే ఓసారి తన పెదవులకు చేసుకున్న సర్జరీ గురించి చెప్పింది. ఇలా నాసిరకం సర్జరీలు చేయించుకోవద్దని, వికటిస్తాయని సలహాలు ఇచ్చింది. తనకు పద్దెనిమిదవ ఏట నుంచి ఎలర్జీ సమస్యలు వచ్చాయని, వాటికి చికిత్స కూడా తీసుకుంటున్నానని చెప్పుకొచ్చింది. మధ్య మధ్యలో ఇలా తన మొహం, పెదవులు వాచిపోతుండడం తెలిసింది. తాజాగా మళ్ళీ అదే విషయాన్ని చెబుతూ ఉర్ఫీ జావేద్ పోస్ట్ వేసింది. తెల్లవారు లేస్తే తన ఫేస్ ఇలానే ఉంటుందని, తన ఎలర్జీకి ఎక్కువగా అవుతుందని, ప్రస్తుతం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నానని ఉర్ఫీ జావేద్ తెలిపింది. ఇకపై తన ఫేస్ని ఇలా చూసినప్పుడల్లా సలహాలు ఇవ్వకండి, కాస్త జాలి చూపించండి కోరింది. ఉర్ఫీ వేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. బాలీవుడ్ బ్యూటీ ఉర్ఫీ నెట్టింట్లో చేసే హంగామా అందరికీ తెలిసింది. ఇక బిగ్ బాస్ బ్యూటీ నెట్టింట్లో రకరకాల ఫోటోషూట్లతో అదరగొడుతూ ఉంటుంది. ఇక ఈమె అవుట్పుట్ల మీద ఎప్పుడు కాంట్రవర్సీలు నడుస్తూనే ఉంటాయి. ఆమె అందాల ప్రదర్శన ఎప్పుడూ నెట్టింట్లో హాట్ టాపిక్గానే మారుతుంది. ఆమె వస్త్రధారణ వల్ల కొన్ని చేదు ఘటనలు కూడా ఆమెకు ఎదురయ్యాయి. ఓసారి రెస్టారెంట్లోకి ఆమెను అనుమతించలేదు. మరో సందర్భంలో ఓ సీనియర్ సిటిజన్ ఎయిర్పోర్ట్లో ఆమె వస్త్రధారణ చూసి ఆమెను విమర్శించాడు. ఇలా ఉర్ఫీ మేకోవర్ మాత్రం ఎప్పటికప్పుడు కాస్త భిన్నంగానే ఉంటుంది.